అట్లాగే మీరు రావడానికి కారకులైనటువంటి Domadugu కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీని కూడా నేను అభినందిస్తాను. ఎందుకు అనంటే వాళ్ళు లేకుండా మీరు లేరు, మీరు లేకుండా వాళ్ళు లేరు. అయితే ఇప్పుడు చేయవలసింది ఏంటిది? ఒక ఆశ అనేది లేకపోతే మనం ముందుకు పోలేము. మీకు రెండు సంఘటనలు చెప్తా. ఒకటి, దిలావర్పూర్ అనేది పర్మిషన్ ఇచ్చేసింది కలెక్టర్, అన్ని రకాల పర్మిషన్లు వచ్చినాయి. కానీ బాబురావు సారు, రవి గారు మేమంతా వెళ్ళి అక్కడ ఏం చేసినామంటే, ఒకవేళ ఈ కంపెనీ కనుక వచ్చినట్టయితే ఈ పరిణామాలు జరుగుతాయి, మీరు అడ్డుకుంటారా లేకపోతే పెట్టుకుంటారా, మరి మీ ఇష్టం అని చెప్పేసినాం. ఒక ఐదారు నెలల్లో వాళ్ళు ఏం ఏం జరిగినా పదివేల మంది మహిళలు రోడ్డు మీద ఒక నాలుగు గంటలు కూర్చొని పోరాటం చేస్తే తట్టుకోలేక కంపెనీ వాడు అయ్యా నీ పర్మిషన్లు వద్దు, ఇక నువ్వు వద్దు అని చెప్పి గవర్నమెంట్ చెప్పి వాడు మూసేసుకొని పోయాడు. అట్లనే ఈ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యూన్సీ లో కూడా ఇథనాల్ కంపెనీ పెడతానంటే అక్కడ కూడా ప్రజలు పోరాటం చేసింది, ఆపేసింది. మీ దగ్గర రావడానికి ముందు మేమంతా కూడా ఈ పక్కనే పటాన్చెరులో ఉన్నటువంటి కంపెనీ మొన్న బ్లాస్టింగ్ అయింది తెలుసు కదా, సిగాచి అనే పేరుతో ఉన్నటువంటి కంపెనీ బ్లాస్టింగ్ అయి యాభై నాలుగు మంది చనిపోతే అక్కడికి అన్ని పార్టీలు పోయినాయి. పార్టీల విషయం ఎందుకు చెప్తున్నా ఒకసారి మీరు ఆలోచించండి. అన్ని పార్టీలు పోయినాయి, అన్ని ఆ కార్మిక సంఘాలు పోయినాయి. కానీ వాళ్ళకు ముఖ్యమంత్రి గారు ప్రకటించగానే ఇక అయిపోయింది కదా అని చెప్పేసి వెళ్ళిపోయింది. అక్కడ ఏం జరిగింది? ప్రకటించినంత మాత్రాన చనిపోయిన వాళ్ళందరికీ ఇస్తామని చెప్పిండు, కానీ ఆ కోటి రూపాయలు రాలేదు. మేము పదమూడు రోజుల తర్వాత మా టీం పోయింది. పోయి అదంతా పరిశీలన చేసి అరే ఇదేదో నష్టం జరుగుతున్నట్టున్నది, వీళ్ళకి అండగా నిలబడాలని చెప్పేసి మా ఎంబడి లాయర్లు కూడా వచ్చిండ్రు. స్వీకరించి ఆయన ఇప్పుడు ఒకటి పబ్లిక్ లిటిగేషన్ ఇంట్రెస్ట్ పిల్ అనేటువంటి పబ్లిక్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనే దాని మీద పిల్లు హైకోర్టులో వేసినాం. వేస్తే ఏమైపోయిందని అంటే వాళ్ళు జవాబు చెప్పాల్సి వచ్చింది. ఎవరు చెప్పిండ్రు? చీఫ్ సెక్రటరీ గారు జవాబు అన్ని డిపార్ట్మెంట్లతో క్రోడీకరించి అక్కడ పొరపాటు జరిగింది, మేము కోటి రూపాయలు వాళ్ళకి ఇస్తా అన్నాము, వాళ్ళకు ఉద్యోగాలు నష్టం జరగదు, అట్లాగే వాళ్ళ ప్రాణాలకు పోయినందుకు కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీ ఇచ్చింది. కానీ అది ఇంకా ఇవ్వలే. ఎవరితో ఇప్పియాలి? కంపెనీతో ఇప్పియాలి. అయితే ఇక్కడ ఏంటంటే కంపెనీకి గవర్నమెంట్ కు అధికారులకు పీసీబీ అధికారులంతా కూడా అవినీతి పరులు. ఈ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన తర్వాత అవినీతి పరులే ఉన్నారు. కానీ వాళ్ళందరి పైన మనం ఏం చేసినాము? ఒక చిన్న బ్రహ్మాస్త్రం వేసినాం. చిన్నదే అది బ్రహ్మాస్త్రం. ఏంటిది అది? పిల్లేసి హైకోర్టులో మనం నిలబెట్టినాం. వాళ్ళందరూ ఇప్పుడు కోర్టు చుట్టూ తిరుగుతారు. కొద్ది రోజులకు వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే వెంటనే మనం గేట్ దగ్గర పోయి వాళ్ళు ఏదో చేయడం వల్ల ఒకటేసారికి ఉద్యమం అయిపోదు. తెలంగాణ ఉద్యమం ఎన్ని రోజులు జరిగింది?
నాకు తెలిసి ఐదారేళ్ళు చేసినాం మనం. రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు దాకా నేను ఈ జిల్లాకు చైర్మన్ గా పనిచేసిన పొలిటికల్ జేఏసీకి. హరీష్ రావు, కేసీఆర్ వాళ్ళంతా రెగ్యులర్ గా మాట్లాడేటోళ్ళు. ఇవాళ నాకంతా దూరం అయిపోయింది. ఎందుకో మీరు ఆలోచించుకోండి. ఎందుకు అనంటే ప్రజల పక్షాన మాట్లాడే వాళ్లకు ఎవ్వరు కూడా అవినీతి పరులు ఎవ్వరు కూడా అక్రమదారులు ఎవ్వరు కూడా సపోర్ట్ గా ఉండరు. కానీ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళంతా కూడా మీకు సపోర్ట్ గా ఉండడానికి వస్తున్నారు. మాకు ఇలా స్వలాభం ఏం లేదు. నిజానికి మేము బెదిరిస్తే కంపెనీ వాళ్ళ నుంచి డబ్బులు రావచ్చు. మీ కంపెనీ మీ పోలీస్ పొల్యూషన్ కంట్రోల్ సంబంధించిన మీ కమిటీ వేసినాం కదా, అందులో కూడా స్వచ్ఛమైన వాళ్ళే ఉన్నారు. లేకపోతే వాళ్ళు ఎందుకు నిలబడతారు చెప్పండి? మీ అందరిని బయటకు ఎందుకు తెస్తారు? మాతో అబద్ధం చెప్పి కూడా ఏ సార్ ఇది కాదు సార్ అని చెప్పి వాళ్ళు తప్పించుకొని పోయి కంపెనీ దగ్గర పోయి వాళ్ళు డబ్బులు తీసుకునేటువంటి అవకాశం ఉన్నది. కానీ చేసింది అట్లా చేయలేదు. కాబట్టి మన కమిటీ మీద మనకు విశ్వాసం ఉండాలి ఫస్ట్. ఇక రెండు పనులు చెప్తాను మీకు, మా రవి ఆల్రెడీ చెప్పిండు. ఒకటి, ఇంటింటికి తిరిగి మీరు అందరు సంతకాల సేకరణ చేసుకొని పదివేల మంది ఉంటే ఆ పదివేల మందితో చేయిస్తామా, ఎంతమందితో వీలైతే అంతమందితో మీరే చేయించాలి. ఒక్కొక్క మహిళ కనీసం ఒక వంద మందితో చేయించింది అనుకుందాం, ఎంత అవుతుంది? ఆటోమేటిక్గా పెరిగిపోతుంది, ఒక ప్రచారం అవుతుంది. ఇప్పటికే వాళ్ళకి భయం పుడుతుంది, అమ్మ మహిళలు కదిలిందంటే ఆగదు. దిలావర్పూర్ చెప్పినా కదా, మహిళలే ముందున్నారు, మహిళలే ఆరు గంటలు కూర్చున్నారు, వాళ్ళంతా మా మగవాళ్ళంతా వెనకనే కూర్చున్నారు. ఇక రండి మమ్మల్ని చంపేస్తారా, చంపేయండి, మా ప్రాణాలు పోయేటప్పుడు ఆరోగ్యం కాలుష్యంతో ఆరోగ్యం పోయే కంటే ఇప్పుడే చేస్తాం ఇక అని చెప్పిండ్రు. అప్పుడు ఏమైపోయిందని అంటే అందరు భయపడిపోయింది. మరి ఇక్కడ కూడా ఎన్ని రోజులే కాలుష్యం అయ్యబట్టి ఇప్పుడు భూగర్భ జలాలన్నీ కాలుష్యం అయిపోయినాయి. ఒక్క చెరువు కాదు, గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కాలుష్యం అయిపోయినాయి. ఎవరో మీరు మాట్లాడుతూ చెప్తాను చూడు, అక్కడ మా పంటలు మేము పండించినటువంటి వడ్లే కొంటలేరు సార్, బియ్యమే కొంటలేరు సార్ అంటే అర్థమైంది అసలు మీ గ్రామం మీద ఎవరికి కూడా మంచి అభిప్రాయం లేదే. పొల్యూషన్ బియ్యం తిన్నట్టయితే మా ప్రాణాలు పోతాయని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. మరి నిజానికి మనం తింటామా? మనం కూడా తినాం. ఇక్కడ నీళ్ళు తాగలుగుతామా? తాగలేము. అట్లాగే మీ ఆరోగ్యాలన్నీ పాడవుతున్నాయి. ఎవరో ఆయన మన మీటింగ్కి వచ్చినప్పుడు కాలు చూపించిండు ఆ పెద్ద ఆయన. అబ్బా నిజంగా చూస్తేనైతే ఎంత ఘోరం అనిపించిందంటే, మనిషి గింత ఖరాబ్ అవుతుందంటే ఈ మనుషులు ఎట్లూకుంటారు? ఒకవైపు అవునా, ఒకవైపు జీవించే హక్కు అంతా కూడా హరిస్తున్నాయి ఈ కంపెనీలన్నీ. మరి వాళ్లకు సపోర్ట్గా నిలబడతారా అధికారులు? మనకు సపోర్ట్గా నిలబడతారా? మనకు నిలబడాలి. ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా మన కోసం నిలబడాలి. మరి ఎందుకు నిలబడతలేరు? వ్యవస్థ అంతా అట్లా అయిపోయింది. మరి ఎవరు కాపాడుకోవాలి? ఇది మనమే కాపాడుకోవాలి. ఇది ఆరంభం మాత్రమే. కనుక మీరు ఒక ధైర్యంతో నిలబడండి. మీరు అందరినీ సమీకరించే పనిలో ఉండాలి. మనం గెలుస్తాం, తప్పకుండా గెలుస్తాం. దిలావర్పూర్లో ప్రజలు గెలిచారు, Domadugulo కూడా మనమే గెలుస్తాం. ఇక్కడ ప్రజలే గెలుస్తారు. కాబట్టి ఒక విశ్వాసాన్ని కలిగి ఉండండి. నాయకత్వం మీద విశ్వాసం ఉండాలి. అట్లాగే ఒక కన్ను కూడా ఉండాలి. ఏదో బిగ్ బాస్ అంటుంటాడు చూడు, మా ఇంటి మీద కన్ను పెట్టండి, మీ ఇంటి మీద కన్ను పెట్టినట్టు కదా. మేము కూడా ఏమంటున్నాం అంటే ఎవరి కంపెనీ దగ్గర పోయి లాలూచి పడి తెచ్చుకుంటానో మీరైతే ఖచ్చితంగా చెప్పగలుగుతారమ్మా.
వాళ్ళ ఇంటికి చెప్పులు కట్టాలి, చెప్పులు చెప్పులు కట్టాలి, చెప్పుల దండ వేయాలి.
అది చెప్పండి. ఆ ఇక అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏంటనంటే మనం ఏకమైనా కొద్ది వాళ్ళు తగ్గిపోతారమ్మా. పోరిగాడికి మనం గట్టిగా ఉండాలి ఫస్ట్. కాబట్టి మనం ఏకమైదాం. ఇవాళ వంద మంది కదిలిండ్రు ఆడోళ్ళు, వంద మంది కదిలిండ్రు, నేను లెక్క పెట్టినా. మా పురుషులైతే యాభై అరవై మందే ఉన్నారు, కానీ మీరు వంద మంది కదిలింది చాలా గ్రేట్. ఇది మామూలు గ్రేట్ కాదు. కనుక
సహకరించిన చాలా ధన్యవాదాలు సార్ మా ఊరు.
మీ ఊళ్ళందరికీ ధన్యవాదాలు.
ఆ,
మాకు కూడా ఒక నమ్మకం వచ్చింది, అరే దోమడి పోతే
మీకే మీకే చెప్పాలి సార్, మీకే చెప్పాలి, మేము మీకే మా కోసం మీకే ధన్యవాదాలు
నేను తొమ్మిది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చినప్పుడు బాలన్న, ఓ శ్రీనివాస్ రెడ్డి ఒక ఐదారు ఉన్నారు. అరే ఏందబ్బా వీళ్ళు అసలు చేస్తారా లేదా అనిపించింది. ఇక చూసినా కొద్ది జర్రాగు సార్ జర్రాగు సార్ అంటాడు బాలన్న.
ఆ.
ఆయన ఆగిండు ఆగిండు ఆగిండు, మంచి పని అయితే చేసిండు.
తొమ్మిది గంటలకు వచ్చి కూర్చున్నాం సార్. ఇక వస్తాము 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 అనుకుంటా.
ఆ రైట్ రైట్. కాబట్టి మనం ప్రణాళిక ప్రకారం పోదాం. ఒక ప్లానింగ్ అనేది ఉంటే ఎట్లనైనా సక్సెస్ అవుతాం. నీ కుటుంబంలో ప్లానింగ్ ఉంటే అన్ని చేస్తావు కదా. మరి ఇట్లనే ఇప్పుడు ఆరోగ్యాలు పాడవుతున్నాయి, మహిళల ఈ గర్భ విచ్ఛిత్తి అవుతుందని చెప్తుండ్రు, చర్మ వ్యాధులు వస్తున్నాయని చెప్తుండ్రు, ఎంటుకలు ఊడిపోతున్నాయని చెప్తుండ్రు. మరి చివరికి నేనేమంటున్నంటే ఇది జీవించే హక్కు లేకుండా చేయడమే అవుతుంది. మనల్ని మనం కాపాడుకోవాలంటే ప్రభుత్వాలు మన కోసం నిలబడ్డట్టు కనబడతలేవు. ఓట్ల కోసం డబ్బులు ఇచ్చి వాడు ఎన్నికైనోడు మన కోసం నిలబడ్డు ఎప్పుడు కూడా. ఎవడైతే స్వతంత్రంగా స్వచ్ఛందంగా గెలిచి వస్తాడో వాళ్ళే మన కోసం నిలబడతారు. మరి ఇప్పుడు రాజకీయాలు అట్లున్నాయా? అందుకోసమే జెండాలు వద్దని చెప్తున్నారు. ఇలా కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ Domadugu ఎందుకు పెట్టుకున్నారు మీ వాళ్ళు? అందులో ఏ పార్టీలన్నీ ఉండొచ్చు, కానీ పార్టీ కండువాలు ఉండొద్దు. మీ ఎజెండా వేరు, ఇక్కడ ఉన్నటువంటి ఎజెండా వేరు. ఇక్కడ ఓన్లీ కాలుష్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసే వాళ్ళే అయ్యి ఉండాలి. మీ వాళ్ళంతా వాళ్ళకి నాయకత్వం ఇస్తే ఏమైతుంది? అరే మా పార్టీకి ఇట్లంటుంది, మా పార్టీకి ఇట్లా చెప్తుంది, కాబట్టి మనం గట్లనే పోదాం అని అంటే ఈ ఊరి మునిగిపోతుంది. చివరికి మీ పిల్లల భవిష్యత్ అంతా కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మీరు తప్పనిసరిగా తప్పనిసరిగా ఎందుకనంటే ఈ పోరాటాలు జరగాలమ్మా.
రిటర్న్ మీకే ధన్యవాదాలు సార్.
ఈ పోరాటాలు జరుగుతూనే ఈ ఒక్క చోటుతో కాదు, మిగతా చోట్లకు కూడా మేము వ్యాప్తి చెందాలి. మేము అంటే ఎవరు? పోరాటం చేసే వాళ్ళు, అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడే వాళ్ళు, అక్రమాలకు వ్యతిరేకంగా నిలబడే వాళ్ళంతా కూడా ఏకం కావాలి. ఇప్పుడు అయితేనే అక్రమదారులంతా కూడా తగ్గిపోతారు. అప్పుడు న్యాయం అనేటువంటి నిలబడుతుంది. మరి న్యాయం కోసం మనం నిలబడదామా లేదా? నిలబడదామా లేదా? ఓకే, కాపాడుకుందాం ప్రజల జీవించే హక్కును.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.